ఇంకో పదిహేను రోజులకు దునుకుడు శురు అయితే అప్పుడు రా అప్పుడు రాన్లీ సార్ నీళ్ళు సౌండ్ ఎప్పటికి రీసౌండ్ వస్తుంది సార్.
వాటర్ ఫాల్ లాగా కనబడుతుంది కదా మంచిగా. అవునా,
అటు నుంచి బద్ద దద్ద దద్ద అనుకుంటే దునుక్కుంటూనే ఉంటాయి సార్.
చూసారా, అది కొండ కొండపై నుంచి వర్షం వచ్చి ఆ నీళ్ళు ఇటు దునుకుతుంది అన్నమాట. ఇది మంచి పెద్ద వాటర్ ఫాల్ లాగా ఉంటుంది అట. ఇది
ఇది ఇక్కడ నుంచి ఈ నీళ్ళు ఎక్కడికి పోతాయంటే సార్, it
వీలైతే వర్షాలు August నెల రావాలా. ఎటు ఎక్కడ పోతాయి నీళ్ళు?
ఇటుకల చెరువు కట్ట.
ఆసిఫాబాద్ జిల్లా నుంచి అతి సమీపంలో పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది గంటల గుడ అని. అక్కడికి వెళ్తున్నాం. ఆ గుట్టకాడికి వెళ్ళాలి మనం, గంటల గుడ. అటు వెళ్ళి అక్కడ విశేషాలు ఏమో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇదేనమాట మొత్తం కచ్చా రోడే. మనం అక్కడికి ఆ గుట్ట కాడికి వెళ్ళాలా. ఆ గుట్టకు సమీపంలో ఊరు ఉంటుంది గంటల గుడ. అక్కడికి వెళ్ళి అక్కడ విశేషాలు ఏంది అన్నీ అడిగి తెలుసుకుందాం గ్రామ ప్రజలతో. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. వెళ్దాం పదండి. ఇక్కడ మన పటేల్ సాబ్ ఉన్నారు, ఆయన అడిగి ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం. నమస్తే పటేల్ సాబ్.
హలో,
ఊరు పేరేమన్నారు? గంటల కూడా
గంటలు కూడా సార్.
రోడ్డు సౌకర్యం లేదు కదా,
సౌకర్యం అది ఏమో చెప్తామున్నాం కానీ అది ఎవరు పట్టిస్తలేరు, చేస్తలేరు.
మరి వర్షాకాలం ఎట్లా? ఏమైనా ఆపద వస్తే
వర్షాకాలం ఇక అట్లనే బురదలకి వెళ్ళి వస్తాడు సార్.
స్కిడ్ అవుతాయి ఇక బండ్లు.
అయితే కానీ ఇక కానీ ఏం చేస్తాం, కష్టం.
అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే కష్టమే.
అది అంబులెన్స్ రాదు, ఏది రాదు.
అంటే ఈ ఊరు ఎప్పటి నుంచి ఉన్నది? ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ?
ఎనభై తొంభై అయింది సార్.
ఎనభై తొంభై సంవత్సరాలు ఉందా?
మా ముసలోళ్ళు అందరు చనిపోయారు సార్. ఇప్పుడు మనం ముసలోళ్ళం అవుతున్నాం కానీ ఇక్కడ ఏమీ అవుతలేవు.
అంటే అప్పుడు ఏమైనా జంతువులు వచ్చేటివా మరి ఏమైనా మీ అప్పుడు?
అప్పుడు ఇక ఏం అడవి ఉండంగా వచ్చినాయేమో కానీ ఇప్పుడు ఏం లేవు అంతే.
అప్పుడు మీరు చూసిరా ఏమన్నా మీ కాలంలో? అప్పట్లో మీ మీరు చిన్నప్పుడు చూసిరా ఏమన్నా జంతువులు?
అప్పుడు ఇక జంగల్ ఉండంగా చూసినాం సార్.
ఏ ఏం చూసిర్రు?
అయ్యే ఈ గొర్రెలు, కొండ గొర్రెలు, ఈ పందులు గవే.
పులులు లాంటివి ఏమైనా చూసిరా? చిరుత పులులు
ఆ పులులు ఇంకా పోయినసారి ఇంకా మా కోడకు పట్టినాయి కదా సార్.
మీ ఎడ్లను పట్టినాయి.
ఇక్కడనే
అచ్చా, ఇక్కడేనా?
పోయిన సంవత్సరం పట్టినాయి, తిన్నాయి.
ఇక్కడ పంటలు ఏం పండిస్తారు?
పంటలు ఏమో ఇక ఈ కందులు, పెసలు, పత్తి, జొన్న.
అంటే ఇక్కడ బోర్లు లేవు, వర్షాకాలం పంట ఇక
బోర్లు వర్షాకాలం పంటను బోర్ గీర్లు ఏమి లేదు.
అంతే. ఒకటే పంట, వర్షాకాలం పంట.
ఒకటే పంట.
వర్షాలు పడితే పంటలు, లేకుంటే లేదు.
పంటలు లేకుంటే మాత్రం పోయినట్టే.
మరి ఎట్లా బతుకు?
బతకంటే ఇక అంతే, ఇక సగ సౌకర్యం కట్టుడు, సగం అప్పుడు మళ్ళీ పని చేసుకుంటా ఉండు అంతే.
అప్పు తెచ్చుకుంటే ఇక
అప్పు దేశుడే, అప్పు తేంది కాదు.
మీ ఊరు చూద్దాం ఒకసారి. ఇది వ్యవసాయం అంతా ఈ చుట్టుపక్కలే ఉంది వ్యవసాయ భూమి.
చుట్టుపక్కల ఉంటాయి ఊరు.
ఇదంతా దగ్గరే కొండ, ఈ అడవి, దట్టమైన అడవి, ఈ లోయలు. ఈ ఊరు పేరు గంటలగూడెం కదా, గంటలగూడెం.
గంటల కూడా
నువ్వు బడికి పోతున్నావు తమ్ముడు? ఏ క్లాస్? వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలా. నువ్వు ఏ క్లాస్? ఎన్నో తరగతి? ఫస్ట్ క్లాస్ చదువుతున్నావా? ఎక్కడ? ఇక్కడ ఊర్లోనేనా? మంచిగా చదువుకోవాలా మరి. నువ్వెన్నో క్లాస్, ఎన్నో తరగతి? Very good, fourth. ఇది ఇల్లు రండి మనం మాట్లాడుకుంటా. ఇది గొడ్ల కొట్టం. ఇది కొత్తగా వేసినట్టుంది. ఇది వర్షాకాలం కదా, వర్క్ వేసింది పైన. ఆవు ఇది.
వాటర్ ట్యాంక్ పని చేస్తలేదు, మిషన్ భగీరథ.
ఇది నీళ్ళు వస్తలేవా?
వస్తలేదు.
నాలుగు నాలుగు రోజులకు ఒకసారి కూడా వస్తలేవా?
లేదు లేదు.
అరే మరి మంచి నీళ్ళు ఎట్లా?
మంచినీళ్ళు బోర్వెల్, ఒకటే బోర్వెల్.
ఒకటే బోర్వెల్ ఉంది.
అంటే ఆయన పాపం బావి గిట్ట ఏం లేదు.
ఏమి లేదు.
గొడ్లకు అదే, మనుషులకు అదే, మందుకు అదే,
అదే
అరే అచ్చా, మరి అది ఖరాబ్ అయితే
అన్నిటికీ అదే.
ఖరాబ్ అయితే మళ్ళీ రిపేరింగ్ చేసుడు ఇక.
ఖరాబ్ అయితే ఇక వేరే ఊరు.
బావి లేదు ఇక.
లేదు.
బాయ్ పక్కన పక్కన
తినండి తినండి, ఇంకా చుట్టాలు వచ్చినామమ్మ. ఇక వీళ్ళ ఇల్లు చూద్దాం.
దానే రే తిండికి దానే రే అనే Telangana Telangana
వీళ్ళు ఏమో మట్టి కూడా ఇంత మంచిగా శుభ్రంగా మేపిర్రు వీళ్ళు. రావచ్చమ్మా, నమస్తే. ఇది వీళ్ళ ఇల్లు, యూట్యూబ్లో తీస్తూ ఉంటా. ఇది వీళ్ళ ఇల్లు అన్నట్టు. ఇది చూడండి ఎంత శుభ్రంగా ఉన్నది. మట్టి కానీ మట్టి అంటది మంచిగా. మరి జల్లు రాదమ్మా వర్షం వస్తే
వస్తుంది సార్.
ఎట్లా మరి సామాన్ అంతా?
అట్లా
ఇది కట్టెల పొయ్యి, ఈ కట్టెల మీదనే వండుకుంటాడు అన్నట్టు సామాన్.
అవును.
మరి వంట ఉప్పు పప్పు ఎక్కడ పెట్టుకుంటారు?
అవి డబ్బాలు
చిన్నవి బియ్యం కానీ అటువంటి
మీకు ఉన్నాయి సార్.
ఇటు సరుకులు ఇలా డబ్బాలలో పెట్టుకుంటారు అన్నట్టు. ఇలా కిరాణం సామాన్లు అన్నీ. ఇది ఇలా పెరడు చూద్దాం. వీళ్ళు పాపం అన్నం తింటారు, మనం డిస్టర్బ్ చేస్తున్నాం. ఇది వంట చెరుకు అన్నట్టు, కట్టెల పొయ్యిలు ఎండాకాలం ఇట్లా స్టాక్ పెట్టుకుంటారు.
ఈ బాత్రూమ్
ఇదే మనకు ఇదేమో వ్యవసాయం. ఇది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇక రెడీ చేసుకున్నారంతా. ఇంకా పత్తి వేయలేగా. ఇది వంట చెరుకు.
ఇవే తడకలు, ఇవే గోడలు అన్నట్టు. ఇదంతా పుచ్చిపోతున్నాయా, మళ్ళీ మార్చాలనా?
మళ్ళా ఇప్పుడు మార్చుడు కుదరదు సార్, మళ్ళీ వచ్చే సంవత్సరం సార్. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి సార్, ఇప్పుడు మార్చాలంటే టైం లేదు సార్.
మళ్ళీ వచ్చే సంవత్సరం. కరెక్టే. ఇది డిష్ వస్తుందా?
డిష్ వస్తున్నాయి సార్.
ఇది మన వెదురు బొంగులతోనే తడకలు కట్టుకుంటారు అటు తడి బార్డర్. ఈ పంపులు పేరుకే ఉన్నాయి, నా వస్తలేవట ఇవి. మిషన్ భగీరథ వస్తలేదట. ఇది ఇంటింటికి పంపు ఉన్నది కానీ నీళ్లు రావు, ఇవి నీళ్ళు వస్తలేవట.
వస్తలేదు సార్.
ఇవేంటమ్మా ఎరువులా?
అవును, ఊరియా డిఎఫ్
యూరియా అవి కవర్ పెట్టుకున్నారు స్టాక్. ఇంటి ముందర మాత్రం మంచిగా పందిరి, ప్రతి ఇంటి ముందర పందిరి ఉంటుంది ఇట్లా. అదే నేను ఇవి చూస్తలేను పావురాల కోసం ఎంత మంచిగా
పావురాలు
వీళ్ళు జంతు ప్రేమి ప్రేమికులు మంచిగా పావురాల గూడు. అరే భయపడ్డది, మంచిగా పావురాలు చదువుకుంటారు. ఇక్కడే ఫస్ట్ చూస్తున్నా, ఇక్కడ చూడలే నేను ఇన్ని ఊర్లు తిరుగుతా. ఊరు మాత్రం ప్రశాంతంగా ఉన్నది, స్వచ్ఛమైన గాలి ఇక్కడ. కాకపోతే రోడ్డు సౌకర్యం, నీళ్ళు ఉంటే బాగుండు.
రోడ్ సౌకర్యం లేదు సార్, నీళ్ళ వాగు గీగు ఏం లేదు సార్.
ఇటు వాగుందా? ఇటు నీళ్ళు ఏం లేదు.
వాగు ఉన్నది కానీ సార్ రెండు రెండు మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్ల దూరం ఉందా? అబ్బా బాబా బాబా నీళ్ళు తీద్దామా?
ఇంతకు ముందు నీళ్ళు లేకపోతే వాగుకి పోతుండే సార్.
ఇది తీద్దామా? ఇది ఇల్లు పడుకున్నారు కదా.
అవును,
ఇది బయట నుంచి తెచ్చారా కొనుక్కున్నా? కొన్నాము మీ చేనులో అవి
కొన్నాయి సార్.
కొన్నాయి, మీ చేనులో కావు, అన్నీ కొన్నాయి.
ఇది మా సంస్కృతి సాంప్రదాయం గుసాడి భీమన దేవన.
ఇది దుస్సాడి మన దీపావళి అప్పుడు తీస్తారు కదా, అప్పుడు ఎనిమిది రోజులు జరుపుకుంటారు కదా అందరు.
అవును సార్, అవును సార్,
ఇది పెళ్ళిళ్ళప్పుడు ఈ పండుగలప్పుడే తీస్తారు, వట్టేప్పుడు తీయరు. ఇవి జాగ్రత్తగా ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు.
అవును సార్. ఇటు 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 డప్పులు ఉన్నాయి,
ఇది వీటిని ఏమంటారు?
వీటిని డోళ్ళు అంటారు సార్.
డోలు,
దీన్ని తుడుము అంటారు సార్.
తుడుం, తుడుం దెబ్బ అంటారు. ఇదే దీంతోనే వచ్చింది తుడుం దెబ్బ.
ఇవి ఏమో డప్పులు సార్, ఇవేమో గుసా టోపీలు, గుసాడీలు,
డబ్బులు అదే అప్పుడు దీపావళి అప్పుడు వేసుకుంటారు. మన ఏమంటారు వాళ్ళని ఏమంటారు ఇది వేసుకున్న వాళ్ళను
దండారి గుసాడీలు అంటారు,
దండోరి రాజుల వాళ్ళని ఏమంటారు?
గురువులు, గురువులు అంటారు.
గురువు గురువులు అంటారు కదా. ఇది ఇదేంటి?
ఇది మేము నూనె తీస్తాం, నువ్వుల నూనె.
ఓ గానుగా
అది రాసి నూనె
ఏడుంది
ఇది ఇట్టారు అదినే ఏ ఇత్తియా ఈ డెంగ్
చూడొచ్చా? అలా ఇక్కడ గానుగా నూనె తీస్తారట. అదే చూద్దాం. రావచ్చా అటు?
అది రావచ్చు సార్.
అది ఇటు దేవుళ్ళు ఉన్నారు కదా. ఇది దీంతోనే చూద్దాం. ఈ ఊర్లో ఇక్కడ గిన్నెలు అవి ఉన్నాయి, వీళ్ళే సొంతగా నూనె తీస్తారు అన్నట్టు.
దీంతో చేస్తాడు సార్.
అంటే ఎట్లా చేస్తానే అన్నట్టు.
ఇది ఇది పెట్టి ఉంచుతాం సార్.
అబ్బా
ఇది ఏం పడకుండా నువ్వులు దంచి నువ్వులు దంచి ఇట్లా చేసి ఇట్లా తిప్పుకుంటాం సార్.
అచ్చా, ఇది లోతు ఉంది బాగా. చేత్తో తిప్పాలి.
ఇట్లానే తిప్పుకుంటాం సార్. ఇట్లా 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 అవి నూనె మీద వచ్చిన కొద్దీ దీంతో పేగుతోని ఇట్లా ఇట్లా చేసుకుంటూ పిండు.
అబ్బా బాబా, మళ్ళీ పిండుకుంటారా? ఆహా, చేసి గంజిలో పెంచుకుంటారు. ఇది హ్యాండ్ మేడ్ అన్నట్టు, చేత్తోనే కష్టపడి చేస్తారు అన్నట్టు. ఇంటికి అవసరం ఉన్న నూనె ఎంత దేంతో చేస్తారు? నువ్వులు పల్లీలు కూడానా?
నువ్వుల నూనె, పల్లీలు కాదు, మనం పం దుకాణంలో కొన్నాయి కానీ పండించినాయి కానీ.
ఇక్కడ పండించినాయి అన్నట్టు. అచ్చా అచ్చా అచ్చా. ఇవి కానీ ప్రతి సంవత్సరం మళ్ళీ కొత్తగా చేస్తారు కదా ఇవి టోపీలు.
ప్రతి సంవత్సరం
అంటే ఇప్పుడు కిలో నూనె రావాలంటే ఎన్ని గంటలు పడతాయి?
కిలో నూనె రావాలంటే గంటలు పడుతుంది సార్. ఒక half an hour time.
Half an hour kilo వస్తుందా?
కిలో రావచ్చు సార్, అది పావు కిలో వస్తుంది.
అర అర కిలో, పావు కిలో వస్తుంది.
కిలో రావాలంటే బాగా టైం పడుతుంది.
అదే అంటాను, ఎంత కష్టపడాలి?
రెండు సార్లు తీయబడి
రెండు సార్లు తీయాలి.
గంట పడుతుంది.
ఇది చెక్కనే కదా మొత్తం, చెక్కనే.
అది మొత్తం చెక్కనే, చెక్క తవ్వి పెట్టి ఉంటుంది.
ఇది
తిప్పెడిది ఇంకా కట్టేదే, ఇది ఇంకా కట్టేది.
కట్టేది. ఇది స్కూల్ ఎక్కడ దాకా ఉన్నది ఇక్కడ?
పూలు ముంగట ఉంటుంది సార్.
అదే ఎన్ని ఎన్నో తరగతి వరకు ఉన్నది?
నే ఇక్కడనా సార్? నా ఐదవ తరగతి వరకు, నాలుగో తరగతి వరకు.
ఇదేంటి ఇది ఇక్కడ బండ పెట్టింది?
ఇది మాది బురిబండ సార్, అమ్మవారు ఊర్లో అది.
ఓహో, అంటే ఓ ఏమంటారు దాన్ని?
ఇది ఏమంటారు,
అదే నాకు నోటికి వస్తాను మర్చిపోయినా.
పోలకమ్మ అని. ఇది ఏమంటారు,
చెప్తా, మరి మర్చిపోయినా వస్తాను. ఇది మన సర్పంచ్ సాబ్ ఇల్లే చూద్దామా? పటేల్ సాబ్ కష్టం.
అన్ని ఇండ్లు ఇట్లనే ఉంటాయి సార్.
అన్నీ సేమ్ ఇట్టనే కదా.
అవును సార్, దాదాపు బాగా సంవత్సరాలు అయింది సార్, కానీ ఎవరు పట్టించుకో.
వీళ్ళు కూడా గద్దె మీద హైట్ కట్టి మంచిగా బందోబస్తు
అవును సార్, అవును సార్. ఇది పటేల్ వాళ్ళ ఇల్లు.
ఇది పటేల్ సాబ్ ఇల్లు.
అవును.
ఇది పటేల్ సాబ్ ఇల్లు. ఇగో వర్షాకాలం జల్లు రాకుండా కవర్ వేసిర్రు. పటేల్ సాబ్ ఇల్లు చూద్దామా? సరే, ఇది ఇది పటేల్ సాబ్ ఇల్లు. ఏదో చిన్న అమాయకం, ఎంత మంచిగా ఉన్నాయి ముద్దుగా. హాయ్, చూడుస్తున్నావా? నీకు ఆగు, ఒకటి ఇస్తా ఆగు. చిన్నగా ఉన్నాయి మంచిగా ముద్దుగా. ఈ తల్లులేమో మేతకు పోయినాయి.
సరే, ఇది ఇది పటేల్ సాబ్ ఇల్లు. లోపల చూద్దాం. ఒక రూమ్ మాత్రం కొద్దిగా సిమెంట్ వేసుకున్నాను. ఇది కంది కదా, కుటారా?
కుటారు ఎడ్లకు
కుటారు అంటే కంది పొట్టు అన్నట్టు, ఎడ్ల కోసం స్టాక్ పెట్టుకుంటారు తడవకుండా.
తడవకుండా.
ఇది ఇక ఇదే స్టోర్ రూమ్, ఇదే బెడ్రూమ్ అన్నట్టు.
ఇదే బెడ్రూమ్.
ఇది వంట రూమ్ చూద్దాం రండి. ఇది బోన్లు ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకున్నారు మంచిగా. ఇది కిచెన్ రూమ్, కట్టెల పొయ్యి. గ్యాస్ పిరమైంది, వెయ్యి రూపాయలు అయింది. గ్యాస్ ఏం తీసుకునేటట్టు ఉన్నది. కట్టెలు. ఇది వెనుక వేరే, ఇదే వాష్రూమ్, ఇదే బాత్రూమ్.
ఇది
వెనుక దిక్కేమో మొత్తం చేన్లు అన్నట్టు, మొత్తం వ్యవసాయ భూమి.
స్కూల్లో అటు ఉన్నాయి సార్.
మంచినీళ్ళకు బోరింగ్ అన్నావుగా, హ్యాండ్ పంపు ఒకటే ఉన్నదిగా,
హ్యాండ్ పంపే సార్, ఒక్కటే సార్. దాదాపు అదే బాగా సంవత్సరాల నుంచి అదే ఒక్కటే ఉన్నది సార్.
ఒకటే ఉందా? అబ్బాబ్బా.
బాగా సార్ల ఎన్నో ఆఫీసులు పోయినాం, ఎందరో మందికి పోయినాం, దగ్గరికి పోయినాం సార్, కానీ ఏం రెస్పాన్స్ లేదు సార్.
ఇవి ఉండనా బ్యాగ్ ఇలా లేకుంటే పిల్?
ఉండండి సార్, ఉండండి సార్. హనుమాన్ గుడి సార్. దాదాపు బాగా అన్ని ఊర్లలో టెంపుల్స్ వచ్చినాయి సార్.
ఇది దాదాపు మన కొలంస్ కానీ గోండ్స్ ఊర్లలో ప్రతి ఊర్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది అన్నట్టు. ఇది హనుమాన్ టెంపుల్
ఇవి మేము స్వయంగా బొంగులతోటి చేసినాయి సార్.
మీరే చేసుకున్నారు కదా.
అవును సార్.
ఇదేమో ఇదేమో మేకల కొట్టం.
ఇది మేకల కొట్ట.
ఇది ఇది మేకలు ఉన్నారు. మరి కింద అంతా బొందలు బొందలు ఉన్నది.
అవి మేకలు మూత్రం పోసుట్లా అట్లా ఇట్లా అవుతుంది సార్ ఈ పిల్లల కోసం.
ఇదేమో చిన్న పిల్లల కోసం సపరేట్. ఇప్పుడు ఆసిఫాబాద్ నుంచి ఇటు షార్ట్ కట్ అయితే ఏడు కిలోమీటర్ కదా.
ఇట్లా షార్ట్ కట్ అయితే ఐదు కిలోమీటర్లు ఏమొస్తాయి సార్ కౌటగూడ నుంచి.
ఇటు రోడ్ ఎంబడి పోతే పదకొండు కిలోమీటర్,
ఇట్లా రోడ్ పొంట పోతే ఏడు ఎనిమిది కిలోమీటర్లు, ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు వస్తాయి సార్.
పదకొండు వరకు వస్తుంది కావచ్చు.
అవును సార్. పదకొండు కూడా రాదు సార్.
ఇదే మంచినీళ్ళు కదా, ఊరంతా ఇది ఒకటే ఇదే.
ఇదే ఊరు గొడ్లకు మనుషులకు మందుకు కానీ దేనికి కానీ ఇదే సార్. దాదాపు ఇది బోరింగ్ వేసి మేము ఊరు ఎప్పుడు ఉన్నదో అప్పటి నుంచి ఇదే ఉన్నది సార్.
అవునా?
తేపకు పైపులు పోయిన కొద్ది తెస్తాం పెడతాం అంతే సార్.
ఇదంతా వ్యవసాయ భూమి, గుట్ట పక్కనే.
వ్యవసాయం
అది కూడా లెవెల్ లేదు. మళ్ళా వర్షాకాలం పంట కదా ఇది.
లేవలేదు సార్. వర్షాకాలం పంట ఒకటే పంట సార్.
భూమి లెవెల్ కూడా లేదంతా. వర్షాలు పడకపోతే కష్టమే.
వర్షాలు పడకపోతే పంటలు ఏం లేవు సార్.
ఇది స్కూల్ ఎంత ఐదవ తరగతి వరకు ఉందా?
అవును సార్.
దిశ మోడల్ స్కూల్. ఇది వంటగది కానీ వంటలు ఎప్పుడు చేయరు కావచ్చు. ఇది అంగన్వాడీ బడియా?
అంగన్వాడి.
ప్రాజెక్ట్ ఐసిడిఎస్ కొమరం భీం ఆసిఫాబాద్ గ్రామం గుంటలగూడ,
గంటలు కూడా
గంటలగూడ కదా.
గంటల కూడా ఇది కూడా మేకలది కొట్ట.
మేకల కొట్టం, మేకల కోసం సపరేట్. మొత్తం వెదురు చూడండి, వెదురుతో శుభ్రంగా వేరే జంతువులు అవి రాకుండా. ఎందుకంటే అడవి దగ్గర కాబట్టి కదా. డిసెంబర్ జనవరి నెలలో చేస్తారు కదా భీమన్న దేవుడిని.
అవును అవును సార్.
ఒకసారి రాంగా
వాళ్ళు ఇంతే ఆయన ఎక్కితేనే కదా సార్
ఇది మషిన్ భగీర భగీరథ
పరిస్థితి.
అంత మట్టి జామైంది. ఇది గంటలగూడెం.
ఇటు సైడ్ నుంచి మొత్తం పడుతుంటూ వస్తున్నది అది మొత్తం.
అవును,
అగో అదే సార్ లోయ, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇటు రాగా మినిమం అది ఎంత లోతులో ఉన్నదంటే ఆ కోతకి ఇటు వస్తున్నది మొత్తం.
కోతకు పోతున్నా, ఇటే పెరుగుతుంది. చూడండి, చుట్టూరుగా కొండలే ఉన్నాయి, కొండల నడుమ ఊరు.
అవును సార్, అది ఆసిఫాబాద్ కదా సార్, ఇక్కడ నుంచి చూస్తే
డైరెక్ట్ చూస్తే
ఇక్కడనే ఉన్నది సార్ ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్ కూత బయట దూరం అన్నట్టే.
అవును సార్, దగ్గరనే సార్,
డైరెక్ట్ చూస్తే దగ్గర దూరమే ఉంటుంది. రోడ్ వెంబడి పోతేనే ఎక్కడో కనబడుతుంది.
లాంగ్. ఇట్లా పోయితే
ఇక్కడ ఏంటి పత్తి కోసమా రెడీ చేస్తారు?
పత్తి కోసమే సార్.
అచ్చా, మళ్ళీ అడ్డం కూడా వేస్తారు కదా,
ఇట్లా అడ్డం వేసిన తర్వాత వేస్తాం సార్,
ఆ లైన్ కలిసిన కాడ విత్తనం వేస్తారు. తమ్ముడు అటు పోయి వస్తారు, ఇటే వస్తారు.
ఇటే వేస్తాను.
ఇది ఈ లైన్ వేస్తారు కదా, ఇట్లా అడ్డం కూడా వేస్తారు అన్నట్టు.
అవును సార్, విత్తనం వేస్తాం సార్, విత్తనం.
అడ్డం వేసి ఆ లైన్ కలిసిన కాడ విత్తనం వేస్తారు, పత్తి విత్తనం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అంతా రెడీ పెట్టుకుంటారు.
అవును సార్, అవును సార్. ఇక్కడ పత్తి ఉంటుంది ఈ లైన్లకు.
అచ్చా, మధ్యలో దవర ఏమైనా కలుపు అయితే తీసేస్తారు.
మనం ఇట్లా డవర పట్టుకొని మనం పోకండి.
అచ్చా అచ్చా అచ్చా.
తమ్ముడు ఒక రోజులో ఎన్ని ఎన్ని ఎకరాలు దున్నుతావు అట్లా?
ఇవాళ ఇది ఖతం చేసింది సార్.
అంటే ఎన్ని ఎకరాలు ఇది?
అక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఐదు ఆరు ఎకరాలు
ఐదు ఆరు ఎకరాలు ఒక రోజులో చేస్తావా? వెరీ గుడ్.
సార్కి అవుతుంది సార్, డవరకు కాదు సార్.
ఎవరికైతే కష్టం దున్నుడు, ఇదైతే అయితే మళ్ళీ అడ్డం వేయాలిగా.
అవును సార్, ఇదే అవుతుంది. మళ్ళీ అడ్డం వేయాలి. ఇవాళ అవుతుంది ఇట్లా అట్లా.
ఈ గంటలు కూడా భూమి మాత్రం ఎక్కడ లెవెల్ కనబడలేదు. చూడండి, ఎత్తు వంకలే ఉన్నాయి మొత్తం. ఇటు మళ్ళీ ఎత్తు కొండలు గుట్టల్లాగా. మరి నీళ్ళు ఆగాయి ఇట్లుంటే
ఆగాయి సార్.
కష్టమే. వర్షాలు మంచిగా ఉంటేనే పంట.
వర్షాలు
ఇక అందంగా ఉన్నాయి మంచిగా.
ఇంటియే సార్, కరుపుతున్నలు అన్నట్టు సార్.
అచ్చా, రైతులకు ఇదే జీవన ఆధారం అన్నట్టు. ఈ ఎడ్లతో చాలా పని ఉంటుంది, ఇవి లేకపోతే కష్టం.
ఇగో సార్, ఇక్కడ నుంచి నీళ్ళు దుంకుతాయి సార్.
వర్షాకాలం అయితే మస్తు ఉంటుంది కదా, వాటర్ ఫాల్ లాగా.
అవును సార్, జలపాతం లెక్క వాటర్ ఫాలే సార్ ఇది.
ఇక చూడండి లోయ ఎంత పెద్దగా ఉన్నదో. ఆ బాబా లోయ, ఆ బాబా అది ఊరు. ఇది చెట్టు నెమలి చెట్టు అట, ఇది పెద్దగా ఉంది. దీనికి ఏంటి ఏం కాయలు కాస్తాయి?
అవి గింత పత్లాగా లెక్క ఉంటాయి సార్, ఆకు లెక్క. దానికి లోపల రౌండ్ ఆకు లెక్క పలుకు అనేది ఉంటుంది లోపల, తెల్లగా.
అవి తింటారా అవి?
తింటాం సార్,
అవునా, బాగుంటుందా? ఇప్పుడు ఎండాకాలం కాస్తుంది.
ఎండాకాలం సార్.
అచ్చా, దాని పేరు నెమలి చెట్టు.
నెమలి చెట్టు.
నేను చూడలే ఎప్పుడు, మనకు తెలియని చాలా ఉన్నాయి.
అవును సార్.
ఇది మేడి ఆకుల్లాగా, ఇది చిన్న ఆకులు ఉన్నాయి.
ఇగో సార్ ఇట్లా ఉంటాయి ఆకులు.
ఇవి ఆకులు ఈ టైప్ ఉంటుంది. దీనికి కా కాయ కాస్తే దానికి లోపల పలుకు ఉంటుందట, అది తింటుందట.
అవును సార్. అది కూడా శాంపుల్ చూపిస్తుంది కూడా దొరుకుతాయి అందరు.
ఊళ్ళకు అడవి పందులు వస్తాయి అప్పుడప్పుడు, ఏమైనా దాడి చేస్తాయా
ఊర్లకైతే ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు సార్. కానీ పోయిన పోయిన సంవత్సరం అయితే పులి భయం బాగా బాగా ఉండే సార్.
చేనులలో? అవునా?
అవును సార్. ఒక రెండు ఒక రెండు నెలలు తిరిగింది సార్.
అప్పుడు తిరిగింది కదా అంతటా అప్పుడు.
రెండు రోజులకి ఖతం చేసింది సార్ కోడెను.
అవునా?
ఒకరోజు వెనుక కాళ్ళ కాడికెళ్ళి ఇక్కడి వరకు తిన్నది సార్. తర్వాత రోజు ఒకరోజు గ్యాప్ ఇచ్చి మరుసటి రోజు ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అంత దూరం ఈ ముంగటిది బొచ్చ లాక్కపోయి తిన్నది దాన్ని.
లాక్కుపోయిందా? ఎక్కడ అది ఏరియా?
మాదే ఇదే గుట్టల.
ఇదే గుట్టలోనా?
అవును సార్.
ఓరి.
పోయిన సంవత్సరమే చిరుత పులి.